హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నేనైతే భృంగరాజ్ తీసుకున్నాను. భృంగరాజ్ ట్రీస్ నేను ఆన్లైన్లో బై చేసుకున్నాను. అవి వేర్లతో సహా తీసాను, కుండీలో వేసుకున్నాను, బాగానే వచ్చింది. సో ఇప్పుడు అది ఆయిల్ చేసుకోవడానికి అని తీసాను. ఇక్కడ ఇలా వాటర్లో వేసాను కాసేపు. చిన్న మొక్క కింద వచ్చింది నాకు కొరియర్లో ఇది. దీన్ని మట్టిలో వేసుకుంటే ఇంత పెద్ద అయింది. ఇలా నేను వేరుతో సహా దాన్ని ఏది వేస్ట్ చేయకుండా వేరుతో సహా హెయిర్ ఆయిల్లో వేసుకోవాలని మొత్తం కట్ చేసుకున్నాను. ఇక్కడ క్లీన్ చేసి, కట్ చేసి, వాష్ చేసి ప్యూర్గా కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మొన్న మిల్లుకెళ్ళి తెచ్చుకున్న ఆయిల్ లీటర్ లీటర్న్నర పడింది ఇందులో నాకు. వాష్ చేసిన భృంగరాజుని ఆయిల్లో వేసుకున్నాను. లైట్ హీట్ అయ్యింది. లైట్గానే హీట్ చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి ఆయిల్. చాలా ఆకైతే యూజ్ చేశాను. ఆయిల్ అయితే తగ్గి తక్కువైంది ఇందులో. కాకపోతే ప్యూర్గా ఉండాలి అనేసి నేను ఎక్కువ ఆకైతే తీసుకున్నాను. నేను ఇక్కడ చూసారుగా, ఆకు ఎక్కువ ఆయిల్ ఏమో తక్కువ అయింది. అయినా ఇంకొంచెం ఆయిల్ అయితే వేసాను. సో ప్యూర్గా ఉంటేనే బాగుంటుంది కదా హెయిర్కి, అలాగే యూజ్ చేసుకోవాలని. ఇంకా కలర్ అయితే రాలేదు. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఆకు కూడా వేసాను నేను, అదైతే నేను చెప్పను. ఈ ఆయిల్ అయితే ఫుల్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఆయిల్ అంతటా అయ్యే వరకు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. చూసారు, ఇక్కడ వేరుతో సహా నేను యూజ్ చేశాను. హెయిర్ హెయిర్ ఇంకా బాగా గ్రో అవుతుంది. సో ఇంకా కలర్ అయితే రాలేదు. నేనైతే కలర్ ఎప్పుడు వస్తుందని చూశాను. చాలా టైం అయితే పట్టింది ఆయిల్ చేయడానికి నాకు. కానీ ఇంత ప్యూర్గా బయట ఎక్కడైనా దొరుకుతుందా అంటే లేదు. నేనైతే బయట దొరికిన ఆయిల్స్ అవి యూజ్ చేయను. ఇలా ఇంట్లో మేకింగ్ చేసుకుని వాడతాను నేను. ఇదిగో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఆకు అయితే ఇదే. గెస్ చేసి చెప్పండి అది ఏ ఆకు ఏంటి అని. నేనైతే చెప్పను. ఒకసారి ఇది మళ్ళీ ఫుల్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలా సిమ్లోనే ఉంచుకొని ఆయిల్ గ్రీన్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. నన్ను చాలామంది అడిగారు, ఏ ఆయిల్ యూజ్ చేస్తావు హెయిర్కి, అంత లాంగ్ ఉంది, స్ట్రాంగ్ ఉంది, బాగుంది అని. నేను భృంగరాజ్ ఒకటే కాదు, నార్మల్ కోకోనట్ ఆయిల్ కూడా నేను అప్లై చేసుకుంటాను ఒక్కొక్కసారి. ఇక్కడ చూసారా, ప్యూర్ వేరు వేసుకున్నాను ఇందులో. హైబిస్కస్ హెయిర్ ఆయిల్ అని, బాదం ఆయిల్ అని, అలా ఫ్లాక్సీడ్ ఆయిల్ అని అలా యూజ్ చేసుకుంటూ ఉంటాను. నా ఫ్రెండ్స్ అయితే అడిగారు కానీ కొంతమందికి అయితే పంపించాను. రిజల్ట్ అయితే బాగుందని చెప్పారు. హెయిర్ ఆయిల్ హండ్రెడ్ ఎంఎల్ అని, టూ హండ్రెడ్ ఎంఎల్ అని పంపించాను. హెయిర్ కట్ తర్వాత కూడా నా హెయిర్ అయితే నాకు లెంత్ ఎంతైతే నేను ఫస్ట్ కట్ చేశానో, కట్ చేయకముందు ఎంత ఉందో అంత లెంత్ నాకు హెయిర్ అయితే వచ్చింది. నేను అది షార్ట్లో కూడా పెట్టాను, చూడండి ఒకసారి.
ఇక్కడైతే ఆయిల్ అయితే అయిపోయింది, గ్రీనిష్ కలర్లో వచ్చింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది ఓవర్ నైట్ అలానే ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత మార్నింగ్ ఇది స్ట్రెయిన్ చేసుకొని బాటిల్లో వేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ ఆకు వేసాను కాబట్టి నేనైతే కొంచెం కోకోనట్ ఆయిల్లో ఇది కొంచెం వేసుకొని అప్లై చేసుకుంటాను. ఇదైతే ఎలాగో హీట్ చేశాను కాబట్టి ఇది మళ్ళీ ఇంకా రీహీట్లు అవి చేయకుండా యూజ్ చేసుకుంటాను. తర్వాత నువ్వు ఎప్పుడైనా మళ్ళీ హెయిర్ ఆయిల్ అయిపోతే చేసుకుంటే నాకు కనుక కొంచెం సెండ్ చేయమని చెప్పింది మా ఫ్రెండ్, తనకు పంపించాలి, బాటిల్లో వేయాలి. ఇక్కడైతే నేను టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్లో వేస్తున్నా. ఇది హెయిర్ని గ్రోత్ చేయడమే కాదు, హెయిర్ బ్లాక్ కూడా అవుతుంది. ఇది యూజ్ చేస్తూ ఉండాలి. యూజ్ చేస్తూ ఉంటేనే రిజల్ట్ అయితే బాగుంటుంది. హెయిర్ చూసారు కదా, ఈ బాటిల్ అయితే మా ఫ్రెండ్కి అయితే సెండ్ చేయాలి నేను. వారానికి రెండు సార్లు అప్లై చేసుకొని హెడ్ బాత్ చేస్తే రిజల్ట్ ఉంటుంది.